ఇక మేమైతే ఆడ సింధస్వామి కూర్చున్నాడు, ఇటు మా గౌరవ లక్ష్మీనారాయణ లక్ష్మీకాంతారావు ఎమ్మెల్యే కూర్చున్నాడు. నిందలు తీయకద్దంటాడు దేవుడు. ఒకరు నిందలు ఒకరు తీయకండి, మన సంసారం మన ఇల్లు చూసుకోండి. మరి ఏ విధంగా రావణుడు జర
ఫ్యాన్స్ మామూలు లేరు ఫ్యాన్స్.
ఆగు. రావణుడు మనము మన ఇల్లు ఖరాబ్ చేసుకుంటున్నాం, మనము మన సంసారం ఖరాబ్ చేస్తున్నాం, మనం ఇంకొకటి చేస్తలేడు. అర్థం చేసుకోండి, వేరే దుష్మన్ మనకు లేడు, ఆలోచించండి. మరి చూడండి, ఈ పళ్ళు నేలకే కన్నాయట, మన పండ్లే నోట్లున్న పండ్లు నేలకే కన్నాయట పండ్లు. నీకు ఎంత మంచిగా కాపాడుతున్నా నేలకే అని అడిగితే నేలకే అన్నదట, నువ్వేం కాపాడుతావురా పండ్లు, నేను ఒకటే అంకరం మాట్లాడితే నీ పండ్లని చూస్తున్నాను. మన దుష్మన్ లేడు, మన దుష్మన్ మన దగ్గర ఉన్నాడు. మనకు చూడండి, మనం మామూలుగా మాట్లాడుకుంటే బుద్ధిమంతులు జ్ఞానేశ్వరులు కూడా ఏమంటారు, ఆంజనేయుడు పోయి లంక కాలబెట్టేసిండు. మీరు అర్థం చేసుకోండి, ఆంజనేయుడు లంక కాలబెట్టుకున్నాడా, కాల్చిండా? రావణుడు కాలబెట్టుకున్నాడా? సీతను వెతకపోయి, మరి సీతను వెతకడానికి పోయి ఆంజనేయుడు లంక ముట్టిండు. లంక ముట్టంగానే కుర్చీలో కూర్చున్నాడు. మాదిరిగా కుర్చీలో ఎట్లుంటాయి మా కుర్చీలు, అటు ఇటు తిరుగుతున్నాడు రావణుడు.
మనీ జరగవా?
ఆంజనేయునికి తిక్కకొచ్చి తోక గుండ్రగా చూస్తే ఆకాశం అంతా కుర్చీలో కూర్చున్నాడు.
ఏం కాదు పర్లేదు.
ఆయన సీత జాడ కొరకు పోతే రావణుడు, మన దొడ్డు భాషలో ఏమంటాం, నిందలు తీయకుండా చిందెలు దాపురం అవుతాయి. మరి ఆ బట్ట పెరకలు ఆంజనేయుని తోకకు ఎవరు చుట్టిండ్రు? మన సంసారంకు మనము ఏం చుట్టుకుంటున్నాం అనేది అక్కడ చూపించిండు. మరి ఆంజనేయుని తోకకు అన్ని చిందెలు చుట్టి పెట్రోల్ పోసింది ఎవడు, గ్యాస్ పోసింది రావణుడు. పోసి ఆంజనేయుని తోకకు నిప్పు పెట్టిండు. నిప్పు పెడితే ఏం కాలిపోయింది? లంక కాలిపోయింది. లంక రావణుడు కాలబెట్టుకున్నాడా, ఆంజనేయుడు కాల్చిండా? అర్థం చేసుకొని ముందుకెళ్ళండి అంటున్నాడు భగవంతుడు. ఈ సమయం చాలా చెడ్డ సమయం. మేమంటే నిందలు తీస్తాం నాయకులు, మాదేం భరోసా లేదు. ఎప్పుడు తూట మాట్లాడతాం, ఎప్పుడు ఏం చేస్తాం, ఎప్పుడు ఏ పార్టీలో పోతాం, మీరు అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి. నేను షిండే పీకులాడినాం, ఒకరికొకరు చేసుకున్నాం. నడుమికెళ్ళి లక్ష్మీకాంతరావు వచ్చేసాడు. మాది ఇట్లా ఉంటుంది, మా కథనే వేరుంటుంది. మరి మీరు మాత్రం నిందలు ఇవ్వకుండా మన ఇల్లు, మన సంసారం, మన పిల్లలు మరి భక్తి మార్గంలో ఏ విధంగా ముక్తి పొందాలి అని ముందుకెళ్ళాలని ఇంకా చెప్పొచ్చు, కానీ లొల్లి పెడుతున్నారు. అందరికీ నమస్తే, ఓం శాంతి.